You lost some no friends.
Hi, hello, నమస్తే.
Hi, hello, namaste. May God bless you.
నేను మనం యాడికి పోతున్నాం చెప్పు.
బాబు వాళ్ళ ఇంటికి.
నా నా క్యాప్ ఎలా ఉందో, బాగుందా అని.
నాకు యాప్ బాగుంది కదా మరి.
ఉమ్, అంతే. నువ్వు ఎట్లా పెట్టుకుంటే అట్లనే మైరా. ఓకే.
ఇస్తాను.
ఉమ్, అట్లనే.
నేను పంపిన.
ఉమ్, ఇది పెట్టనా ఫోను? కానీ హాయ్ చెప్తారా? పాట పాడతారా? కానీ ఈడ కూర్చొని పాడండి, లేకపోతే నాకు చూపించండి.
హలో.
మైరా చేతులు తీరని ఒకసారి చేతులు తీ. ఉమ్, చాలు ఇప్పుడు కొట్టుకో.
గౌరీ తనయాయ ధీమహి గజసేన బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి తదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి. మేడం, ఇంతకుముందు లైవ్ పెడితే కనీసం కొంతమంది అన్నా చూస్తారు. ఇప్పుడు ఎందుకు ఎవరు చూడట్లే?
అవును, మనము ఈ క్యాప్ ఇందాక పెట్టుకోలేము.
ఎందుకు? ఇప్పుడు పెట్టుకున్నావు కదా క్యాప్. మరి
చూస్తుంది, ఒక అబ్బాయి చూస్తుంది.
అవునా?
నాకు అబ్బాయి.
లైక్ కొట్టు అబ్బాయను
లైట్ అబ్బాయి.
చెప్పు.
లైట్ అబ్బాయి కొట్టిండు.
పోయినాడు.
ఆహా, అన్నారు.
లేడు.
అగో, లేనా అబ్బాయి.
హాయ్, హలో, హాయ్ చెప్తున్నారా? నువ్వు కూడా చెప్పు.
హాయ్, హలో, నువ్వే చెప్పినావా?
Hi, hello,
Hi, hi, hello, my with you.
please like and subscribe. Myra Seethu Arya చెప్పు. Shri Sai Kangari watch state which state? Telangana state. Telangana. Shri Sai hi, hello.
హాయ్ ఖాన్ గారు, హలో నమస్తే, సలాం అలైకుం. Same, okay, same state but we are Indians. మనమంతా ఇండియా. మైరా ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈరోజు ఒక మంచి ప్లేస్ కి విజిటింగ్ వెళ్తున్నాం. సో మాతో పాటు మీరు కూడా చూడొచ్చు.
అమ్మ పై ఫ్యాన్ లేకుంటే చలిపోతా కదా.
ఆ, అవును,
అందుకే నేను ఫ్యాన్ సబ్స్క్రైబ్ చేసుకో.
సబ్స్క్రైబ్ చేసుకోమని.
అమ్మ వేసుకుంటే ఏమైంది కదా?
సూపర్ ఉన్నావురా. ఎలా ఉంది మైరా అడుగు.
ఉంది మైరా.
మైరా నీ పేరు చెప్పు.
మైరా ఆలి.
నా పేరు బాగుందా?
నా పేరు బాగుందా? అది నాది ఇంత పెద్ద పేరు అది ఉంది నా పేరు.
ఉమ్.
నా కదా.
అవునరా, నా చిన్న పేరు, నీది చాలా పెద్ద పేరు.
డాడీ డాడీ చాలా పెద్ద కదా.
అవును. Hi Sai Kangeti, where are you from?
daddy కొంచెం పెద్ద కొంచెం కదా.
మీరు ఎక్కడ ఉంటారండి? మేము హైదరాబాద్ లో ఉంటాం, తెలంగాణ స్టేట్ లా.
పైన ఉంటా కదా, పెద్ద కదా నాది.
అమ్మా so please first time watch చేసే వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మైరా సబ్స్క్రైబ్ అనగానే పారిపోతున్నారు ఎవరు, లైక్ అనగానే పారిపోతున్నారు ఎందుకంటే?
అమ్మ సబ్స్క్రైబ్ లాస్ట్ పెట్టాలి.
ఉమ్, అవునా?
మంచిదమ్మా.
మరి లైక్ అనేది ఏమన్నా?
లైక్ చేస్తే మళ్ళీ లాస్ట్ చెప్పాలి.
ఆహా, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు, అప్పుడు ఎట్లా లైక్ వస్తుంది మనకి? ముందే చెప్పాలి లైక్ అంటే.
చెప్తే లైక్ లైక్ చేయండి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి వక్రతుండాయ అని పాడుతున్నారా?
నాకు నాకు
ఆ? హాయ్ చెప్పరా? మేము లైవ్ పెట్టుకున్నాం.
మా
ఆ?
మనం ఈ ముందర కదా, ముందరనే వాడు హాయ్ చెప్తారు.
ఉమ్.
నేను ఏడున్నా తెలుసా?
నేను చెప్పట్లే ఎవరు. హలో,
నేను ఏడున్నా తెలుసా? మీరు మీరు మీరు
రోడ్ చూపిద్దాం మనం,
మనం లోలా
ఆ రోడ్ చూపిద్దాం.
అలా పైన
ఉమ్.
అలా మంచి అలా ఎవరో తగ్గుతారు కదా.
ఉమ్.
మనం మనం ఎక్కువ కదా.
అవునరా,
ఈ చెత్త కదా కదా.
కరెక్ట్ నాన్న.
ఆ!
విరాట్ కోహ్లీ కదా?
అవునురా, విరాట్ కోహ్లీ విన్ను. విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ ఉంటే ప్లీజ్ లైక్ కొట్టండి. మా మైరా ఆ!
విరాట్ కోహ్లీ కామా విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ. మా మైరా అయితే విరాట్ కోహ్లీ ఫ్యాను.
అది కావాలంటే మనం ముందుకోవాలంటే
కదా మైరా?
లేదు, ఇది
విరాట్ కోహ్లీ
అంటే
గేరు, డి అంటే డ్రైవ్. ఫస్ట్ ఏంటి ఉంది? టీ ఉంది, పార్కింగ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి please, ఓకేనా?
Second రివర్స్.
రైట్
నేను ఎట్లనే ఉంటుందో
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే న్యూట్రల్, అంటే స్టేబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా బండి ఆన్లో ఉన్నా ముందర పోదు, వెనకాల పోదు, అట్లనే ఉంటుంది,
బాలేదా?
అట్లనే ఉంటుంది కదలకుండా.
కదలకుండా ఉంటుంది.
డి అంటే డ్రైవ్, ఎల్ అంటే ఎల్ అంటే లెఫ్ట్.
డ్రైవ్ డ్రైవ్ మోడ్లో పెడితే ముందరికి వెళ్ళిపోతుంది. ఎల్ అంటే లోడు, అంటే మన లగేజ్ ఉందనుకో,
వాటర్
ఆహా!
బాగా లోడ్ ఉందనుకో, గడ్డలు ఉన్నప్పుడు బండి డీలా స్లోగా పోయినప్పుడు లోడ్లో పెట్టుకుంటే మంచిగా వెళ్ళిపోతుంది.
అది ఫ్లైఓవర్ రా. ఫ్లైఓవర్ నాన్న అది.
ఎక్సలేటర్ ఇది ఒకటే,
అయిపోయిందా మీ పాట పాడటం?
రైట్ అంటే
అని?
రెండే ఉంటాయి దీనికి, అవి మూడు ఉంటుంది.
మన కార్కి మూడు ఉండేగా.
క్లచ్ ఉంటుంది, దీనికి క్లచ్ లేదు కాబట్టి
అని అయిపోయిందా మీ పాట?
కార్ ఎట్లా డ్రైవ్ చేయాలో నేర్చుకుంటున్నాం.
అప్పుడే కార్ డ్రైవింగ్ కాడికి వచ్చిందా?
ఈ బండికి రెండే ఉంటాయి అన్నమాట, బ్రేక్,
హాయ్ చెప్పవా?
ఆటోమేటికా?
ఎక్సలేటర్ ఆటోమేటిక్.
అని హాయ్ చెప్పవా?
Hi guys,
Myra నేను మాట్లాడింది కొంచెం సేపు నువ్వు మాట్లాడు. ఇగో చూడు.
same.
Please like subscribe.
Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే మాత్రం మర్చిపోకండి. Please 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 like.
ఇప్పుడు అన్నదానం పెడతారు ఎందుకంటే లైన్ ఉంది.
అన్నదానం అన్నదానం హైదరాబాద్ లో గణపతులకి గల్లీ గల్లీకో గణపతి, గల్లీ గల్లీలో అన్నదానాలు అవుతున్నాయి. మేమైతే ఎక్కడ అన్నదానం కనిపించినా కూడా ఆగి తినేస్తాం. మీరు కూడా అలా ఎవరన్నా తినే వాళ్ళు ఉంటే ప్లీజ్ హలో చెప్పండి. ఈ పది రోజులు అయితే ఫుల్ ఫుల్ గా ఎక్కడంటే అక్కడ ఈవినింగ్ లో ప్రసాదాలు, మార్నింగ్ లో అన్నదానాలు.
స్పీడ్
ఉమ్. గల్లీ కా గణేశురు గణపతి బప్పా మోరియా, గల్లీ కా గణేష్.
నాకు ఇంకానే ఉంది నాకు.
ఉమ్. యాడుందిరా? Very good, thank you.
నాకు ఇంకా
ఆ నాదే నాన్న.
మళ్ళీ ఇంకా పెద్ద కదా.
అవునరా.
అది బ్రేక్ అటు ఇటు తిప్పుకోవడానికా?
స్టీరింగ్
నా పోటీలో
ఉమ్.
హ్యాండిల్ అన్నమాట.
తెచ్చినావా
స్టీరింగ్
తెచ్చినా?
నానా?
అవును.
అది వేరే వాళ్ళ.
అబద్ధం చెప్పకరా.
ఇది తొక్కితేనే ముందర పోతుంది. మళ్ళీ రివర్స్ లో పెట్టినప్పుడు ఇది తొక్కితేనే రివర్స్ అవుతుంది. ఇది స్పీడ్ అన్న.
రివర్స్ పెడితే మనం వెనకకు పోతామా?
నీ స్కేటింగ్ వీడియోస్ చూస్తారా అడుగు.
టీవీలో
డాడీ రైట్ సైడ్ పోతుందా?
పైన
రైట్ పోతుంది కదా చెప్తే.
Left right
ఆ, అదే కదా అటు ఇటు
అను చెప్పు పైగా చూడు.
రైట్ చెప్తే రైట్ పోతుంది, లెఫ్ట్ పోతుంది.
పైకి
ఆహా చెప్పు, పైకి చూడు,
టర్నింగ్స్ ఇస్తావు కదా, అప్పుడు మధ్యలో
పైకి
కింద చూడు, పక్కన చూడు,
ఒకసారి పోతే రైట్
ఇట్లా ఇట్లా గీకు,
చూద్దాం మ్యాప్.
ఐదు
మ్యాప్ అవసరం లేదు, ఛార్జర్ లేదు.
ఇటు చూడు, అటు చూడు, ఇట్లా ఇట్లా గీకు. కోతి.
నీకు తెలుసా? మా డాడీ తెలియకపోయినా రూల్ రూల్ పోతుండు.
ఆ? ఆ?
డాడీకి బాలాపూర్ గణేష్ ఏడికి పోవాలో తెలియదు, అయినా పోతుంది ఎండలో.
తెలియదా?
కదా.
దగ్గరేరా, తెలుసు నాకు, దగ్గరే దగ్గరేరా, దూరం ఏం కాదు.
చాలా దూరం.
ఏ కాదురా, లేదు నాన్న దగ్గరేరా. ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొట్టినావు రామాయిరా?
అమ్మ నీకు
అంతేనా? నువ్వు కొట్టిన వరకునే నేను బాధపడ్డా నాన్న.
అమ్మ నేను కొట్టామా?
నువ్వు కొట్టొద్దు నాన్న ప్లీజ్ రా. అరే మళ్ళీ కొడుతున్నావు.
ఆ బ్రేక్ గట్టి వచ్చినాయి అనుకో, ఆగిపోతుందా?
ఉమ్. ఇలా గణేష్ పెద్ద పెద్ద గణేష్ ఉన్నాయి అనుకో, చూద్దామా?
బ్రేకింగ్ మనం ముందర కొట్టొద్దు. అట్లా ఎప్పుడు అట్లా కొట్టొద్దు బ్రేక్ సడన్ బ్రేక్, ఎందుకంటే వెనక వచ్చి గుద్దేస్తుంది. అర్థమైందా? అర్థమైందా? స్లోగా
చేతులు బయట పెట్టకరా చిట్టిగా,
స్లోగా బ్రేక్ సిచ్యువేషన్ బట్టి వేసుకోవాలి బ్రేక్.
బయట పెట్టాలా?
పెట్టవద్దు, ఇసుండాలి
అయిపోయింది లైన్ కట్టిర్రు. బ్రేక్ బ్రేక్లో ఉంటారు, బండి ముందర దిగదు.
అని. ఎక్కడైనా అన్నదానం పెడితే తిందామా? ఎందుకురా?
బాలాపూర్లో
బాలాపూర్లో ప్రసాదం దొరుకుతుంది.
అమ్మ బాలాపూర్ గణేష్ ఎట్లుందో తెలుసా?
ఉమ్, ఉమ్,
ఒక పెద్ద సోఫా, అక్కడ గణేష్ హాయిగా ఉంటాడు.
ఉమ్. ఆ సెట్టింగ్ ఏంటో తెలుసా?
చెవులు ఊగుతుందంటే కళ్ళు ఊగ, కళ్ళు ఇట్లా కొట్టుకోవంట రెప్పలు, ఓన్లీ చెవులే అంట
కాదు, ఆ సెట్ ఆ సెట్టింగ్ చూస్తే నువ్వు పర్షాన్ అవుతావు.
తెలుసు.
ఇది డిఫరెంట్ సెట్టింగ్. ఒకటి మనం టెంపుల్ చూసాం, అదే సేమ్ టెంపుల్. ఏం టెంపుల్ చెప్పు?
సేమ్ టెంపుల్.
అదే టెంపుల్
అమ్మ నాకు టెన్ కావాలి అంటే నేను టెన్ వరకు ఏదో ఒకటి చెప్తా, అదే ఏదో ఒకటి కరెక్ట్ అనుకుంటా. ఫిఫ్టీన్ వరకు ఏం చెప్తా? గణేష్ టెంపుల్, గణేష్ టెంపుల్.
కాదు అది. బా అది పాడు, అది నేర్చుకున్నా. అదేంద్రా అని నీ ముఖం చూపి కానీ నలుగురు ఉన్నారు, నలుగురు కూడా వెళ్ళిపోయారు. నీ ఫేస్కి అంత వాల్యూ ఉన్నదిరా? అయితే రోడ్డు
ఎలాంటి సెట్టింగ్ అంటే అది
నాకు తెలుసు కానీ చెప్పను.
అమ్మ అటుపక్కమ్మా రామాలయం ఉంటదిగా కూర్చొని. అదా కాదా?
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము ఒక మంచి మంచి ప్లేస్కి వెళ్తున్నాం. సపోజ్ అన్ని మంచి ప్లేస్లే వెళ్తున్నాం, బట్ అది చాలా ఫేమస్ అయిన ప్లేస్. అది మనం ఈ డేస్లో మాత్రమే, ఈ గణప గణేష్ పెట్టిన డేస్లో మాత్రమే చూడగలం. అంత మంచి ప్లేస్కి విజిట్ అవ్వడానికి అయితే వెళ్తున్నాం. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అయితే ఫుల్ వర్షం పడుతుంది, మొత్తం తడిసిపోయి కూడా చూసినాం.
పోయినా మమ్మీ
ఆ ఇయర్ అయితే గాలిస్తుందో రాదో తెలియదు.
ఉందా కృష్ణ ల్యాండా?
ఆ
మమ్మీ పైన స్నేక్ ఉంటుందా?
ఏంటిది?
పైన స్నేక్ ఉంటుంది ఖచ్చితంగా.
ఆ
చోలు ఊగుతాయి, కళ్ళు ఊగవు.
కళ్ళు ఊగరా, రెప్పలు కొడతావు. అరే చెరువులు నిండినాయరా?
ఏం నది ఇది?
నిండు కుండలా మారిన చెరువులు.
మూసీ నదియా?
ఏ చెరువు ఇది? ఈ విలేజ్ ఏముందో ఆ విలేజ్ చెరువు నాకు కూడా తెలియదు. ఆ నంది ఉన్నాడు పైన.
నాకు తెలుసు, నాకు తెలుసుమా.
నంది వాహనుడా
ఓ అవునుగా, నందినాడు
త్రిలోకనాథుడా మహారాజా రాజేశ్వర.
మనం చూసినాం ఆ టెంపుల్.
ఆ చూసినాం టూ టైమ్స్, వన్ టైం కాదు టూ టైమ్స్ చూసినాం కదా రమేరా?
టూ టైమ్స్ చూసాం.
ఏ మొన్న నిన్ననా?
నో ఇంతకుముందు కదారా?
లాస్ట్ ఇయరా?
ఎండు కొండాలు ఏలేటోడా, వడ్డముకు శంకరుడా, జూలు కట్టుకొని తిరిగేటోడా,
లాస్ట్ ఇయర్
పోయినాం
గంజాయి తాగే జంగముడా, పంచాల
అది
లాస్ట్ ఇయర్ ఏంటి?
కరలాని మోసినోడా, కంటి చూపుతో సృష్టిని తేలేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు మోసి నాగాభరణుడా, నంది
వెంక పోయినామా? మా వెంక పైన, మా వెంక పోయినా
లాస్ట్ ఇయరా ఇయరా?
వాహనుడా. I don't know ఏ ఇయరో తెలియదు, బట్ వెళ్ళినాం మనం చూసినాం.
చూసినామా? లాస్ట్ ఇయర్ ఏం గుర్తులేదు అసలు.
చూడు పూలు చూడు, ఎక్కడ చూడు పెద్ద పెద్ద మాలలు ఉంటాయి. ఇప్పుడు
నేను హుజూర్నగర్కి వచ్చినామా?
హుజూర్నగర్ లెక్క ఉందా ఇది?
అన్నా బాలాపూర్ వినాయకునికి ఎటు వెళ్ళాలి?
ఇక అట్లుంటుంది మా. అదే బాలాపూర్ ఒక దా ఒక సోఫా ఉంటుంది, దానిపైన ఇట్లా వస్తుంటుంది.
మళ్ళీ నీకు ఫేస్ చూపించాలంటే మళ్ళీ ఇద్దరు పోయినాం. సీరియస్ మారగడ్ ఫేస్ చూపిద్దాం. మరి పాట పా- పాట పాడరా.
మన బాబు పక్కన నేను వేసిందా Indonesia. Korea Masuna Bawa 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 Bangala Siname Singala
ముందర
glass కొంచెం పైకను, డస్ట్ వస్తుంది.
Korea Wasana
ముందర
కోయారే కోయ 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 మామారే
Korea Korea
డాడీ నాకు ఏం అర్థం కావు.
చందమామ.
ముందర ఇవి రెండు
Mama
కోయ్ కోయ్
పెద్ద
Con coi
కోయ్ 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 కోయ్
con coi con coi
అప్పప్ప పాపియే అప్పప్ప
T T T na
ఏంటి ఐడెంట్
అపప తూ
apa itu
ఇంజన్ హీట్ ఉందా, టెంపరేచర్
తూ నా పాతియే.
apa
తర్వాత నువ్వు
Ludi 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 ludi.
అది స్పీడోమీటర్
నీకు ఇంతగానో వచ్చి నాకు రాలేదేందిరా చిన్న తల్లి?
స్పీడోమీటర్
నేను నేను చెప్తా అదే అదే చెప్తాను.
జీకేలో అటు పక్క స్పీడోమీటర్
సరే ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇంకేమన్నా
ఇది ఆర్పిఎం
ఎంత స్పీడ్
నాకు
ఫార్టీ స్పీడ్.
ఏంటిది?
బావ బంగారం తినవే నాను బొమ్మాయిలా
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రా, రాయ రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపెడతా.
నాను బొమ్మాయిలా
కాంత ఉండాలి కదా
రాను రాను పిలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం కపడతా. అందుకే రాను.
నీకు వచ్చా?
ఇక్కడ
కొంచెమే వచ్చినాను నాకు కూడా. అని నువ్వు పాట రాస్తే ఏదిరా పాట ఇక్కడి ఇక్కడికి చదవండి రా పాడతా.
చదువు.
నీకు వచ్చా?
Welcome to Roja channel అని అనుకుంటున్నారా? కాదు, మైరా సిస్టర్ ఛానల్. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి.
చాలా.
కాదు, మైరా సిస్టర్ ఛానల్. ఈమె వచ్చేసి మైరా సీతు హరి ఈమె పేరు.
మళ్ళీ
ఇక్కడికి రారాదు పాడదు. ఎంతమంది వింటారు నీ పాట చూద్దాం.
నువ్వు
నాకు వచ్చలేరా?
అప్ప
ఆ? దా.
First music.
దా, దా. దా, ఈడ కూర్చో.
నేను మ్యూజిక్ ప్లే చేస్తా, నువ్వు పాట పాడాలి.
కమ్.
ఓకే దియా, నా ప్లేస్ ఉంచు.
ఓకే. చిట్టుగాడు కూడా పాడతాడు. ఓకే,
అమ్మ నేను మ్యూజిక్ ప్లే చేస్తా. ఓకే
మల్లెపాలెంకి ఇదంతానా
అది పో వెనకకి.
రాలేదు.
ఏంది పాడుగా,
పాడు,
పాట పాడు ఫస్ట్.
నువ్వు ఆడు.
ఘననాయకాయ ఘననాయకాయ ఘనాధ్యక్షాయ ధీమహి గుణశంకరాయ గుణమందిరాయ గుణాధీశాయ ధీమహి గుణాతీశాయ గుణాతీశాయ గుణపరీశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఈ గణేష్ ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది బాబా గుర్తే రావట్లే.
వక్రతుండాయ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఏ కదా.
ఆ మ్యూజిక్ మ్యూజిక్.
ఆ, ఆ, ఆ,
గాన చతురాయ గాన ప్రాణాయ జ్ఞాన ప్రమాయ గానో
ఆ.
డాడీ, నా పిన్న మొత్తం తీయవా?
<laughs> వచ్చిరా నాకు ఇలా ఇట్లా మ్యూజిక్ లేకుండా అట్లా ఉండాలి.
డాడీ.
పాడు.
గాన మందిరాయ గాన గురు పూజితాయ గురు దుర్యతాయ గురుకుమేశాయ గుణాతీశాయ గుణాతీశాయ గుణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌ నీకు నీకు అంతన్న బాగా చూద్దాం.
ఎవరు పెట్టిండ్రు? మా గణేష్ సాయి గారు బాలాపూర్.
గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి అని అట్లే కూర్చో
ఆగు బాయ్.
అని అట్లేరా.
ఆగమనం రాగాలి.
ఓ నేను అవన్నీ
గేమ్స్ ఆడిపిస్తావు మా.
నాకేం స్థాపిస్తావా?
నైట్ టైంకి వచ్చినాం కాబట్టి అప్పుడు ఏం అంత పంపుతారు.
నాకేం స్థాపిస్తావా?
నో
మళ్ళీ గేమ్స్కి వచ్చినాం, మళ్ళీ గేమ్స్ వచ్చినాం కదా మమ్మీ.
అమ్మా
గేమ్స్ వచ్చినాం కదా.
ఈ పక్కన ఉంటది ఎక్కడో చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి పోవాలి మనం.
గేమ్స్ గేమ్ కా గేమ్ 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 పంపిస్తావా?
ఉమ్. ఎక్కడికి వచ్చినాం మనం చెప్పు. నువ్వు ఫస్ట్ జేజకు పోయి జేజ కాడ దండం పెట్టుకొని, జేజా నాకు చాలా బలమి జేజా, నేను మంచి చదువుకోవాలి జేజా,
అది ఒక్క గేమ్.
అప్పుడు అప్పుడు గేమ్సా?
ఇటు అయిపో.
నాకు ఆ?
అప్పుడు గేమ్సా?
జేమ్స్ వద్దు గేమ్స్ వద్దు నాన్న,
మరి ఇదేంటి?
బేబీ
మనం గణేషుని చూసి దండం పెట్టుకొని ప్రసాదం తిని మళ్ళీ
ఇటు అయిపో.
వచ్చేద్దాం.
వచ్చేద్దాం. అయ్యో నా బంగారు తల్లి.
ఆహా, గేమ్స్ అది
అన్నము ఫైవ్ చేయాలి.
ఏది
ఫైవ్.
ఎక్కలే.
ఆ,
అది ఎక్కుకుంటా పోదామన్నాం.
ఇప్పుడు అది ఎక్కినావు అనుకో, నువ్వు కళ్ళు తిరుగుతాయి నాన్న నీకు.
ఇది కామా, ఇది అక్కడ ఉన్నాయి, అది
ఉమ్, ఉమ్.
త్రీ
ఎక్కుతా.
వద్దులే నాన్న.
కళ్ళు తిరుగుతాయా?
ఉందా పోతున్నట్టు
ఇది
త్రీ ఫోర్
అని దిగుదాం పండి.
దిగామా?
ఉమ్.
చిన్నగా డోర్ తీసి
ఆగురా సార్, నేను దిగినా దిగు. మైరా చెప్పులు తీసుకున్నా నాన్న,
గేమ్స్ ఆడిపిస్తావా?
చెప్పులు తెచ్చు. అని డోరేరా. దా. చెప్పులు నేను వేసలేరా,
చెప్పులేమో దీనిలో వేసి.
చాలా దూరం.
మమ్మీ, గణేష్ ఆడిపిస్తావా?
ఉమ్. నువ్వు చెప్పులేరా నువ్వు చెప్పులే.
కాలేదు. ఎక్కడ పెట్టింది?
ఉమ్.
నువ్వు ఆడిపోయావా?
ఆడిపిస్తావా?
ఆ, చె- ఇంకో చెప్పు కూడా వేసినావా? ఉమ్, ఉమ్, దిగురా మైరగా.
వేసింది. గేమ్స్ ఆడతా నువ్వు?
ఓం గంగణపతియే నమో నమః, సిద్ధి వినాయక నమో నమః,
మా without money we can play.
బుద్ధి వినాయక నమః.
అమ్మ,
మా
ఆ?
ఆడిపిస్తావా? వితౌట్ మనీ.
మనీ లేకుండా ఆడుకోవచ్చు.
ఎవరు చెప్పిర్రు?
అవును చూడు, అందరు పోయి ఎక్కడ వాళ్ళు అక్కడ ఆడుతుర్రు.
పే చేయకుండా అడిగితే ఎక్కడ ఉండదురా అట్లా.
ఉంటది.
ఎవర్రా అన్నది?
మళ్ళీ మన హూడా పార్క్ ఎందుకు మా?
ఆడ కూడా పే చేయనే. ఆ?
కాదు, మన హూడా పార్క్.
అదా, అది ఫ్రీ.
మరి ఇది కూడా ఫ్రీయే.
ఇదేగా బాలాపూర్, బాలాపూర్ ఇదేగా టెంపుల్కి. ఎట్లా వెళ్ళాలి టెంపుల్కి? ఇట్లా వెళ్ళొచ్చా? ఆ. దిగురా చిట్టుగా. ఉమ్.
అమ్మా నేను పోయి ఒకసారి ఆడుకొని వస్తా.
వద్దు,
ఎవరు ఏమన్నారు?
చెప్పు
గాయస్, మేమైతే బాలాపూర్ గణేష్ అయితే వచ్చేసాం.
అమ్మ నేను
Famous famous for the laddu కాబట్టి మేమైతే మంచిగా చూసి ఇక్కడ చూసారు కదా ఏమేం గేమ్స్ ఉన్నాయో అవన్నీ ఆడుకొని. ఆ, అవును, ఏంది అదొక్కటైనా ఆడతా నేనైతే.
బాలాపూర్ అంటే లడ్డు, లడ్డు అంటే బాలాపూర్ లడ్డు.
లడ్డు అంటే బాలాపూర్, బాలాపూర్ అంటే లడ్డు. ఇక మేమైతే ఇవాళ మంచిగా ఈ గేమ్స్ అన్నీ ఆడుకొని పోతాం గాయస్.
ఎంతో ఫేమస్
అన్ని కాదమ్మా, ఇది ఒక్కటే.
ఇదొకటి అదొకటి. ఓకే గాయస్, అది పెద్దది కూడా.
ఆడ ఆడ ఉంది కదా, ఆడ ట్రైన్లో అది అది కూడా ఆడదాం.
హ్మ్. ఓకేనా గాయస్?
వద్దు, ఈ పెద్ద వద్దు, అది ఇది కూడా వద్దు. ఇది అప్పుడు ఎక్కినాము, బోట్ ఎక్కినాము అప్పుడు గట్ల పోయినాం, గట్ల పోయినాం.
లడ్డు అంటే బాలాపూర్, బాలాపూర్ అంటే లడ్డు. లడ్డూకి ఎంతో ప్రసిద్ధమైన బాలాపూర్ లడ్డు, బాలాపూర్ గణపతి కాడికైతే వచ్చినాం.
ఇది ఇంకా హైట్ ఇట్లా పోయి అంత పైకి పోయి చెట్టు కట్ట హైట్ పోయి అలా
లాస్ట్ ఇయర్ అయితే ముప్పై లక్షలు ముప్పై లక్షల వరకు పలికింది ఈ లడ్డు అయితే. ఈ ఇయర్ అయితే ఎంత అయితే తెలియదు, బట్ అంత పవర్ ఉన్న
నువ్వే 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 బోటు బోటు
చిన్న గెలుపుతాను ఆడి పోయినా గట్లా పోయి గట్లా పోయి గట్లా పోయి గట్లా
అంత మంచి గణనాథుని చూడటానికైతే, దర్శించుకోవడానికైతే మేము వచ్చినాం. మాతో పాటు మీరు కూడా ఎవరైనా చూడలేని దూరంగా ఉన్న వాళ్ళైతే చూడండి. సో మాతో పాటు మీరు కూడా చూసి తరించండి గణపతిని.
ఇది ఆడుకుంటాం.
ఏంటి ఏ సామి రా. అమ్మా కాదు, ఇంకా ముందు పోతుంది అనుకుంటా కదా కారు. కారు ఇంకా ముందు పోతుంది అనుకుంటా.
ఆడ ఎందుకు అనుకో, ఎందుకు ఆడ ముందర పెట్టినట్టు
ఆడ ముందర చాలా ఉంటది పార్కింగ్ ప్లేసు.
అమ్మ వచ్చినాక ఆడిపోయాలి.
ఫ్రెండ్స్, మా మమ్మీ ఖచ్చితంగా ఆడిపియాలని ఒక ఒక కామెంట్ పెట్టింది.
అవును గాయస్, అంటే మా
నిన్న కూడా రా అవినాష్ వచ్చాక పాపం పిల్లలక్క అన్నాడు. ఇగో మీరు ఐస్ క్రీమ్ తిన్నారు, కూలింగ్ తాగారు. రామదయ తాగి నాకు ఫీవర్ వచ్చింది.
గేమ్స్ కూడా ఆడిపోయాలమ్మా, గేమ్ ఆడిపోయాలి అది.
అక్క పిల్లలు అలక్క అన్నది మేమంటేనే.
అక్క పిల్లలు అక్క అన్నాడు. మీ డాడీ వెళ్ళిపోయినా?
గేమ్స్ ఆడిపోయినా ఇక్కడ నాకైతే ఒక బొమ్మ ఇప్పాలి గుర్తుండే టైం
కాదురా, రోజు వస్తే రోజు కొనుక్కుంటారా?
ఆహా.
మరి చైన్లు అయితే బాగున్నాయరా?
మమ్మీ వినిపిస్తా టమరు
చైన్లు వస్తున్నాయరా?
మమ్మీ నాకు కుక్క కూడా ఇప్పియాలి. ఏమో ఏమో.
తినద్దు అట్లాంటి పప్పు అనేది తినాలి.
వినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా.